హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను బంగాళాదుంపతో మురుగులండి, జంతికలు ఇలా చేసి చూసాను. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ముందుగా నేను ఒక గ్లాసుడు శనగపిండి తీసుకున్నాను. ఆ శనగపిండి ఒక కప్పులో వేసుకొని మనకి దేంతో కలుపుకుంటామో అందులో కలుపుకోండి. వేసుకొని అలాగే అర గ్లాసు బియ్యం పిండి అండి. ఒక గ్లాసు శనగపిండి అయితే అర గ్లాసు బియ్యం పిండి కూడా వేసుకోండి. ఎందుకంటే మనకి అచ్చంగా శనగపిండి వేసుకుంటే మెత్తగా ఉంటాయి, అందుకని కొద్దిగా బియ్యం పిండి కలుపుకోవాలి. అదంతా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నేను 4 పచ్చిమిరపకాయలు వేసాను. ఈ కొలతకి కారం సరిగ్గా సరిపోతుందండి. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు, పసుపు వేసుకోండి. కొద్దిగా వాము అండి, అర స్పూన్కి తక్కువ వాము వేసుకున్నాను నేను. వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. మిక్సీ అయ్యాక అందులోనే మనం 2 బంగాళాదుంపలు మెత్తగా ఉడకబెట్టినవి ఇందులో వేసుకొని ఒకసారి నలిగాక అందులో కొద్ది కొద్ది నీళ్లు వేసుకోండి. మరీ ఎక్కువ కాదు, కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను 2 బంగాళాదుంపలు అండి మెత్తగా ఉడకబెట్టేసినవి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఇలాగ మిక్సీ చేసుకోవాలి మనం. అంటే మరీ జారుగా ఉండగల కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకొని చూసారా, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలా. మరీ నీళ్ళు ఎక్కువ వేసారనుకోండి మనకి పిండికి దీనికైతే ఈ కొలతకు సరిపోయిందండి. మీకు మొత్తం వేసుకొని కలిపేసుకోండి పిండిలోని, కరెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. బంగాళాదుంప కాబట్టి ఇంకా టేస్ట్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇలాగ మొత్తం కలిపేసుకోండి. దీనికి ఈ పిండికి ఇలా సరిపోయింది ముద్దకి, అది మనం మిక్సీ చేసుకున్న ముద్ద ఈ నేను వేసిన కొలతకి పిండికి కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా గట్టిగా ఉంటే కొద్దిగా ఒక్క చుక్క నీళ్ళు వేసుకోండి, ఎక్కువ వద్దు, కొద్దిగా నీళ్ళు వేసుకోండి. మురుకులు గొట్టం తీసుకొని దాంట్లో లోపల నూనె రాసుకొని మనం జంతికలా చుట్టుకుంటాము జంతిక, లేకపోతే కారం పూసలా కావాలంటే కారం పూసకి, మీకు దేనికి కావాలంటే అది. ఇలాగ నేనైతే జంతికలా చుట్టేసుకున్నానండి. అదే పెద్ద కారం పూస అండి, ఇది నా దగ్గర ఉన్నది. ఇది పెద్ద కారం పూస కన్నాలది, సన్న కారం పూసది కాదు ఇది. అందుకని నేను ఇలా చుట్టుకున్నాను. మనకి చిన్నవి కావాలంటే చిన్నవి చుట్టుకోవచ్చండి, పెద్దవి కావాలంటే పెద్ద కారం పూసలా చుట్టేసుకోవచ్చు. కానీ చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉన్నాయి. మీరు ట్రై చేస్తారు, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. చూసారా, మనం ఇలా కావాలంటే చట్రం మీద వేసుకొని కూడా మామూలు జంతికలాగా చుట్టుకోవచ్చు. అదే లేకపోతే ఒక క్లాత్ మీద వేసుకొని చుట్టుకోవడం వేసుకుంటారు కదా, అలాగ కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలాగ వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు నూనె వేడి సెగ వస్తుంది కాబట్టి భయపడతారు కాబట్టి ఇలాగ చట్రం మీద వేసుకొని ఇలా చేసుకోండి.
అప్పుడు సులువుగా అయిపోతాయి. ఈ నెలలు ఉంటాయండి జంతికలు, పాడవు, వాసన కూడా రావు. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. అలాగే అన్నీ చేసుకొని చాలా క్రిస్పీగా ఉంటాయి, తినడానికి Timepass బాగుంటుంది, పిల్లలకి పెట్టడానికి కూడా బాగుంటుంది. నాకు ఈ పచ్చిమిరపకాయలు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయింది, ఘాటు అదిని. మీకు కావాలంటే ఎర్రకారం కూడా వేసుకోవచ్చు, కానీ ఎర్రకారం కన్నా పచ్చిమిరపకాయలు కారం వేస్తే వీటికి మనకి గుల్ల బారుతుంది, గుల్లగా ఉంటాయి. ఇందులో నూనె వేయక్కర్లేదు, ఏమి వేయక్కర్లేదండి. ఓన్లీ ఇలా గ్రైండ్ చేసుకున్న ముద్ద వేసుకొని చేసుకుని తింటే చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.